నమస్కారం అండి, నా పేరు నాగరాజు. నేను కోస్టల్ రీజనల్ మేనేజర్గా మన Biofactor కంపెనీలో వర్క్ చేస్తున్నాను. అందులో భాగంగా మన పిడుగురాళ్ళ ఏరియాలో మనం బ్రాహ్మణపల్లి అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ భారతీ ఫెర్టిలైజర్స్ అనే షాప్లో మన junior sales officer Hanumantharao part part trial చేశారు గత పదిహేను రోజులు. ఈ ten days back pot trial చేసినప్పుడు మనకి ఆధార్ గోల్డ్ అని పాట్ ట్రయల్ చేశారు. దాన్ని చూసినట్టయితే మొక్క చాలా హెల్దీగా, ఆకు కూడా వెడల్పాకు వచ్చింది. ఆధార్ గోల్డ్ అంటే మన గ్రాన్యువల్స్. అదేవిధంగా బయో డిఏపిని కూడా మనం పాట్ ట్రయల్ చేశాము. ఈ పాట్ ట్రయల్స్ చూడండి, మొక్క హెల్దీగా, స్టెమ్ చాలా కాండం లావుగా దృఢంగా ఉంది. అదేవిధంగా హెల్దీగా ఉంది మొక్క. దాంతో పాటుగా మనం అదర్ కెమికల్స్ కూడా చేసాం. అదర్ కెమికల్స్ని మన కెమికల్స్ కూడా చూస్తున్నాం. మీరు దీన్ని గమనించినట్లయితే మొక్క జర్మినేషన్ వచ్చింది కానీ అంత హెల్తీగా పెరగలేదు. ఈ మూడింటిని మీరు ఒకసారి చూసినట్లయితే, మూడు వీటిని ఒకసారి మీరు పోల్చుకున్నట్లయితే మనం వేసిన మన కంపెనీ యొక్క ప్రొడక్ట్స్ హెల్తీగా వచ్చినాయి. ఇది జర్మినేషన్ వచ్చిన హెల్తీ లేదు. దీనికి గాను మన యొక్క డీలర్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ప్రతి ఒక్కరు కూడా వాడుకోవచ్చని వాళ్ళు మనస్ఫూర్తిగా చెప్పారు. Thank you, thank you and all.